సేవ చేయడంలో ఉన్న తృప్తి ఎందులో ఉండదు. నిర్మల్ కుమార్. నిజాయితీ నిబద్ధతతో సేవ చేస్తూ ఒకరికి సహాయపడడంలో ఉన్న తృప్తి ఎక్కడా లేదని ABIDINC,HOPE ట్రస్ట్ చైర్మన్ టైటస్ నిర్మల్ కుమార్ అన్నారు. శుక్రవారం కొండయ్యపాలెం ట్రస్ట్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గాలి, వర్షం, వెలుతురు మనం అడగకుండానే మనకు అందిస్తున్నాయని అన్నారు. నిజాయితీ నిస్వార్థంగా సహాయం సేవ అందిస్తే మనకు కూడా మంచి జరుగుతుందన్నారు. తమ సంస్థ Public Relation Society of India Amaravati chapter తో కలిపి మూడు వందల యాభై మందికి ఒక్కొక్కరిగా పదిహేను వందల రూపాయలు విలువైన న్యూట్రిషన్ ఫుడ్ ప్యాకెట్లు గత ఐదు సంవత్సరాల నుంచి ప్రతి నెల అందిస్తున్నామన్నారు. ఈ రోజు ప్రత్యేకంగా ఒక పేద మహిళకు ఇరవై ఐదు వేల తోపుడు బండిని పూల వ్యాపారం కోసం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జయప్రకాష్, David Livingstone, Kranthi Kumar, Varalakshmi Bhavani, G Ravindra, Mariyamma, Saside Sasidevi, ఋతుబీనిమి బాబు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ విద్యార్థులు పాల్గొన్నారు.
అన్నమాట. ఆమె కొంచెం కష్టంలో ఉంది, ఆమె కొంచెం బాధలో ఉంది, నడవలేకుంది, క్రాస్ చేయలేకుంది. నేనేం చేశాను తెలుసా? ఆమె చూసి వెళ్ళిపోవచ్చు. నేను నేను వెంటనే నా బండిని ఆపేశాను. అక్కడ ఆపేసి మధ్యలోనే ఆపేశాను. In the name of Father, Son, and the Holy Spirit. Amen. Clap your hands. పట్టుకో, ఇట్రా. ఇది మధ్యలో చిన్న ప్రార్థన చేసి ఈ యొక్క కార్డుని ఆమెకి అప్పగిస్తాను. ఈ కార్డు తయారు చేసింది ఒక ముస్లిం, నాకు మంచి స్నేహితుడు అన్నమాట. మీరు గమనిస్తే ఇది చిన్న కార్డు కాదు, చాలా మంచి క్వాలిటీగా ఉండేది అన్నమాట. క్వాలిటీ అంటే చెక్క అంతా కూడా మంచిది. నేను ఎట్టయితే చేసుకుంటానో అదే రీతిగా ఆమె కూడా చేయించాను. కింద కూడా పెట్టుకునే దానికి కింద కూడా ఉంది. ఆ వీల్స్ కూడా, చక్రాలు కూడా అన్ని కొత్తవి, ఆ రిమ్స్ కూడా కొత్తవి, అన్ని టాప్ అన్నమాట. ఇది ఒక వ్యక్తి ఎత్తలేడు, ఆ ఒకటే ఎత్తలేడు అన్నమాట, అంత బరువుతో ఉండేదన్నమాట. ఈ టాప్ కూడా మంచిది. ఇది ఎంతంటే మీకు అందరికీ ఓపెన్గా చెప్తున్నాను, ఇది ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేల రూపాయలతో కొని ఇస్తున్నాను. నేను అనుకుంటే చీప్గా ఉండేదేమో, పది పదివేలతో తీసుకొని ఇచ్చేసి పంపించేయచ్చు. కానీ ఒక వస్తువు ఇచ్చినప్పుడు మనం ఎప్పుడు ఏ విధంగా ఉండాలంటే మంచి నాణ్యతతో ఉండే వస్తువుని ఇస్తే వాళ్ళు చక్కగా వినియోగించుకుంటారు. కాబట్టి నాణ్యతతో ఉండే ఈ యొక్క పాట్ని, తోపుడు బండిని చేస్తున్నాను, చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ గల మరి సునీతమ్మకి తండ్రి ఈ యొక్క హార్ట్ ఇస్తూ ఉండగా ప్రభా, ఆ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, ఆర్థికంగా బలపరచండి ప్రభా. ఈ యొక్క ప్రాంతంలో ఆమె మంచిగా వ్యాపారం చేసుకుని మంచిగా అభివృద్ధి పొందుటకు తండ్రి నీ కృపను ఆ బిడ్డకు అనుగ్రహించమని, ఆయురారోగ్యం ఆయుష్ బలం శక్తితో నింపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి సునీతమ్మకి తండ్రి ఈ యొక్క హార్ట్ ఇస్తూ ఉండగా ప్రభా, ఆ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, ఆర్థికంగా బలపరచండి ప్రభా. ఈ యొక్క ప్రాంతంలో ఆమె మంచిగా వ్యాపారం చేసుకుని మంచిగా అభివృద్ధి పొందుటకు తండ్రి నీ కృపను ఆ బిడ్డకు అనుగ్రహించమని, ఆయురారోగ్యం ఆయుష్ బలం శక్తితో నింపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరందరూ వచ్చారు. మీరందరూ వచ్చినప్పుడు సునీతమ్మ, ఈ సునీతమ్మ మాట్లాడిన తర్వాత మాకు కొంచెం సంతోషం వేసింది అన్నమాట ఆమె చెప్పిన మాట. ఆ సంతోషంలో నేను ఆమెను ఒక మాట అడిగిన, నీకేం కావాలా నా బర్త్డే రోజు నేను ఇస్తాను నీకు. ఆమె ఏం చెప్పిందంటే, నాకు తోపుడు బండి కావాలి సార్ అని. సరే ఇస్తాను నీకు తోపుడు బండి, తప్పకుండా ఇస్తాను. నేను ఎప్పుడైనా ఎవరికైనా ప్రామిస్ చేస్తే అది ఖచ్చితంగా చేస్తాను, ఎగరగొట్టను. నేను రాజకీయవేత్త కాదు, నేను చెప్పింది చేస్తాను అంతే. నీకు ఇది ఇస్తానమ్మా అంటే అది ఖచ్చితంగా నీకు ఇచ్చి తీరుతాను. కానీ కొంచెం లేట్ అయిందన్నమాట. ఫిబ్రవరిలో చెప్పాను మాట, కానీ ఈ నెల ఏ నెల జూన్ నెలలో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉన్నాను. ఆమె కూడా ఒక నెల ఫోన్ చేయలే, నువ్వు ఫోన్ చేయలేదు అందుకని నేను ఇవ్వడం లేదు అంటే తర్వాత వరుసగా చేసింది అనమాట ఫోన్. కాబట్టి ఈరోజు ఈ యొక్క తోపుడు బండిని మరి ఆమెకి మనం ఇవ్వబోతున్నాం. మరి ఆమె దీని ద్వారా తన జీవన వృత్తిని ఇంకా అభివృద్ధి చేసుకోవాలా అనేది నా ఉద్దేశం అన్నమాట. నేను ఎందుకు ఇస్తున్నానంటే ఊరికనే కాదు, ఉండండి ఒక విషయం, నా అనుభవాలు చాలా ఉన్నాయి. ఒక వస్తువు ఇచ్చినప్పుడు దానిని మూల పెట్టకూడదు, అర్థమైందా? ఆ వస్తువుని ఏం చేయాలంటే వినియోగించాలి. నేను నీకు ఎందుకు ఇస్తున్నానంటే దీని ద్వారా నువ్వు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో నేను నీకు ఇస్తూ ఉన్నాను.
నేను నిలబెట్టుకుని ఈరోజు ఒక మనిషిగా నిలబెట్టాను. లక్ష యాభై యాభై వేల రూపాయల వస్తువులు నా చెంతనున్నాయని నేను ఒక ధైర్యంగా ఉన్నాను. సార్ నా ఆనందం ఉన్నాడని జీవితకాలం నేను చచ్చే వరకు సార్ని మరవను. ఈ మనవి అందరికీ విన్నపం చేసుకుంటున్నాను. మనందరం కూడా సార్ని ఎంతో పైకి ఎదగాలని దేవుణ్ణి వేడుకున్నాం.
Thank you అమ్మ, thank you.
ఈమె కూడా ఈమె ఐదు గంటలకు ఫోన్ చేసింది రాత్రి ఉదయాన్నే. నేను మామూలుగా ఆరు గంటలు ఏడు గంటలకు లేచేవాడిని. ఐదు గంటలకు చేసి, సార్ నేను పూల మార్కెట్ దగ్గర ఉన్నాను రండి అని.
మేము మూడు గంటలకు వస్తుంటే మార్కెట్కి.
సరే నేను వచ్చేసిన.
ఈరోజు కూడా పదిహేను ప్యాకెట్లు నడాలి.
ఈమె కోసమే లేచి వచ్చి ఆ పూలు కొనిచ్చినాను. ఆమె బాగా డెవలప్ చేసుకుంది అనమాట. ఇక్కడ పద్మ ఇక్కడ
అందరికి వందనాలు. ఇక్కడికి రాకముందు మా పరిస్థితి బాగలేదు. మా వారు మంచంలోనే ఉన్నాడు. సార్ కూడా చూపించాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సరుకులు తిని మా వారు బాగున్నాడు. ఆయనకి ఏడు వందలు జీడిపోతా ఉండు బాగా ఇంట్లోకి బయటికి తిరుగుతున్నాడు. అంతా సార్ పాత్ర చేశాడు సారు. ఇప్పుడు బాగున్నాడు. నాకు బట్టలు తీయించాడు సారు. వాటితోనే వ్యాపారం చేసుకుంటా ఉన్నా. మా పాపకి ఇరవై వేలు పెట్టి ఫీజు కట్టాను. ఇరవై వేలు పెట్టి మా వారికి అపోలో చూపించాను. మేము ముగ్గురు బాగున్నాం సార్.
Very good.
ఏ ఇల్లు లేదు సార్ అసలు. ఇప్పుడు బాగుంది, తిండి తింటున్నాను, వ్యాపారం చేసుకున్నా.
Very very
మా వారిని పాపని అందరం చేసి మాకు ఎవరు సపోర్ట్ లేదు సార్. మీరు ఇచ్చే సార్.
చేసుకుంటా ఉన్నాను. అప్పుడు సారు సరేనమ్మా అని చెప్పి అనేసి తర్వాత ప్రార్థన పెట్టి చేయి తీయిస్తాను అని చెప్పి అన్నారు. అలాగే పిలిచి బట్టలు తీయించారు, నైటీలు పావాడలు అవి తీయించారు. అవి తీసుకున్నప్పటి నుంచి ఇక్కడ న్యూట్రిషన్ తింటున్నప్పటి నుంచి నాకు సంతోషంగా ఆరోగ్యంగా కూడా ఉన్నాను, బాగున్నాను, మానసికంగా కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఇప్పుడు ఆ బట్టలు కూడా అమ్ముకున్న తర్వాత బాగానే వ్యాపారం కూడా బాగా జరిగింది. ఇప్పుడు కూడా అలాగే చేసుకుంటున్నాను. కానీ అయితే నా బాబుని చదివించుకుంటున్నాను. ఇంట్లో వాడీలు ఆ పరిస్థితి అవి ఉన్నాయి, అవన్నీ చూసుకుంటున్నాను. నా ఆరోగ్యం చూసుకుంటున్నాను, సంతోషంగా అయితే ఉన్నాను. వ్యాపారాన్ని అయితే బాగా రన్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇంకా చేస్తున్నాను. ఇంకొక నేను పిలిచిన వాళ్ళు రండి. నేను కొంతమందికి సహాయం చేసిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు అనేది నేను కనుక్కోవాలి ఓపెన్గా. సరస్వతి, ఈ ఈ సంపూర్ణమ్మ, పద్మమ్మ వీళ్ళందరూ రండి. నేను
వస్తే బాగుంది తినాలని ఆశగా చేస్తా చేస్తా పోవాలని ఆశగా ఉంటుంది నాకు. అందువల్ల ఒకరోజు సార్ వచ్చి మాట్లాడమ్మా అన్నాడు. ఇట్లా మాట్లాడుతా ఉన్నా, నీకేం కావాలమ్మా అన్నాడు. సార్ నేను ఈ రీతి తిరిగి అమ్ముతున్నాను సార్, నాకు టోపీ బండి కావాలి సార్ అన్న. నీకు ఖచ్చితంగా తీసిస్తామ్మా అన్నాడు. నీకు తీసినప్పుడు కూడా నీ ఫోన్ రావాలని నేను ఎందుకు రాను సార్, నా దేవుడు కాదండి సార్ మీరు అని అన్నాడు. చెప్పండి సార్.
చెప్పారు.
సరే, మీరు నలుగురు కూర్చోండి.
ఎవరు చేస్తున్నారు ఏమి అని అడిగాను సుభాషిణిని. ఈరోజు చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ, పిల్లలకి పెద్దలకి న్యూట్రిషన్ ఎంత అవసరమో మెడిసిన్ కూడా అంతే అవసరం. రెండు ఈక్వలే. మీరందరూ తప్పకుండా న్యూట్రిషన్ తీసుకోండి, మెడిసిన్కి రండి. మీ అందరికీ నా మాటలు తెలుసు, వినున్నారు, అందరికీ తెలుసు. మీరు చక్కగా మందులకు వస్తే.
నా పేరు డాక్టర్ టైటస్ నిర్మల్ కుమార్. నేను ABIDINC,HOPE ట్రస్ట్ యొక్క డైరెక్టర్ని. మరి బాగలేని పిల్లలకు, బలహీనంగా ఉండే పిల్లలకు గడిచిన ఐదు సంవత్సరాల నుంచి మరి న్యూట్రిషియస్ ఫుడ్, పౌష్టిక ఆహారాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి గొప్ప ఫలితాలు మాకు అందుతూ ఉన్నాయి. చాలామంది ఆరోగ్యపరంగా బలంగా ఉంటూ ఉన్నారు, సంతోషంగా ఉంటున్నారు. పిల్లలైతే స్కూల్కు వెళ్తూ ఉన్నారు, చక్కగా చదువుకుంటూ ఉన్నారు, తల్లిదండ్రులకు విధేయతగా ఉంటూ ఉన్నారు. ఇన్ని మంచి ఫలితాలు వస్తున్న ఈ యొక్క కార్యక్రమాన్ని ఎప్పటికీ కూడా చేస్తూ ఉండాలనే ప్రేరేపణ నాలో కలిగింది. అంత మాత్రమే కాకుండా కొంతమంది స్త్రీలు కూడా ఉన్నారు. వారు వారి సొంత కాళ్ళ మీద నిలబడేదానికి ఏం చేస్తే బాగుంటుందని వారు వారిని అడిగినప్పుడు వాళ్ళల్లో ఒక బాగలేని స్త్రీ ఆమె ఏమడిగిందంటే, నాకు ఒక తోపుడు బండి తీసి ఇవ్వండి సార్, నేను దానితో వ్యాపారం చేసుకొని, పూల వ్యాపారం చేసుకొని నేను బ్రతుకుతాను. నా భర్త చనిపోయినాడు, నా కుమారుడు సూయిసైడ్ చేసుకున్నాడు, నా కుమార్తె వెళ్ళిపోయింది, నేను ఒంటరి దానిగా ఉంటున్నానని చాలా విలపించింది నా దగ్గరకు వచ్చి. సరే, వెంటనే నేను తీసిస్తానమ్మా, నువ్వు చక్కగా బ్రతకచ్చు, నిరుత్సాహవద్దు, నిస్పృహతో జీవించద్దు, సంతోషంగా జీవించు అని ఆమెకు చెప్పి, ఈరోజు ప్రత్యేకంగా మరి ఈ యొక్క తోపుడు బండిని, మంచి తోపుడు బండిని నేను ఆమెకు మా యొక్క ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరిగింది. మరి ఇది చాలా విలువైనది, మంచి క్వాలిటీతో కూడింది. దాదాపుగా ఇరవై ఐదు వేలు పెట్టి ఈ యొక్క కార్ట్ని చేపించి వారికి ఇవ్వడం జరిగింది. వారు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ రోజు నుంచి కూడా వారి యొక్క జీవిత స్టైల్, వారి లైఫ్ స్టైల్ కూడా మారుతుందనే విశ్వాసము నాలో కలిగింది. ఇలాంటి మంచి పనులు చేయడము చాలా ముఖ్యమైనది. మంచి పనులు చేస్తే దేవుడు మనకు కూడా మంచి చేస్తాడు. అది నా యొక్క లైఫ్ ప్రిన్సిపల్ అన్నమాట. అందుకని నేను ఎప్పుడు మంచి పనులే చేస్తూ ఉంటాను. నాకు తోచినంతగా నేను మంచి పనులు చేస్తూ ఉంటాను. నాకు తగినంతగా నేను ఆ కార్యక్రమాలు ముందుకు సాగి వెళ్తూ ఉంటున్నాను.
మరి ఈ కార్యక్రమాల్లో ఇంకా చాలామంది కూడా మాకు సహాయం చేసేవారు ఉన్నారు. వారిని కూడా నేను అభినందిస్తున్నాను. ఇంకా కొంతమంది ఆర్గనైజేషన్స్ వారు నాతో చేతులు కలిపితే ఇంకా గొప్ప కార్యాలు, మంచి కార్యాలు, సొసైటీకి ఉపయోగపడే కార్యాలు మనం చేయగలగనే విశ్వాసం నాలో ఉంది. మీరందరూ కూడా నాతో చేతులు కలపాలని నేను మనసారా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. Thank you.
Living sir, నేను ABIDINC,HOPE ట్రస్ట్తో కలిసి దాని అధినేత అయినటువంటి రెవరెండ్ డాక్టర్ నిర్మల్ కుమార్ గారితో కలిసి ఈ పరిచర్యలో పాలిభాగస్తుగా ఉండడానికి నాకు ఈ మంచి అవకాశం ఇవ్వబడింది. ఈ యొక్క సాంఘిక సేవ ద్వారా ప్రత్యేకంగా వ్యాధిగ్రస్తులకు, పిల్లలకు సహాయం చేయడానికి ఈ యొక్క సంస్థ ముందుకొచ్చిన దాన్ని బట్టి ప్రత్యేకంగా ఈ సంస్థ అధినేతకు ఆయన చేస్తున్న సహాయాన్ని బట్టి నా హృదయపూర్వకమైన వందనాలను ఆయనకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సంస్థ ద్వారా అనేక మందికి పౌష్టిక ఆహారం ఇవ్వబడుతుంది. బలహీనులైనటువంటి వారు, వ్యాధిగ్రస్తులు ఈ యొక్క ఆహారంను తీసుకొని వారు మంచి ఆరోగ్యవంతులై సమాజంలో వారు తిరుగుతున్నటువంటి విధానాన్ని బట్టి, ప్రత్యేకంగా ఈ ట్రస్ట్ ద్వారా వారి మేలు మేలు పొందిన దాన్ని బట్టి, వారికి మరి చేస్తున్న సహకారాన్ని బట్టి ఈ ట్రస్ట్లో మీరందరూ కూడా పాలిభాగస్తులు కావాలని మనవి చేస్తూ ఉన్నాను. మరి డబ్బులు ఉన్న ధనవంతులు ఎంతోమంది ఉన్నారు, కానీ హృదయం ఉన్నటువంటి వారు కొంతమందే ఉంటారు. సాంఘికంగా ఇలా సేవ చేసేటువంటి వారు కొందరే ఉంటారు. కాబట్టి మా ట్రస్ట్ అధినేత అయినటువంటి రెవరెండ్ డాక్టర్ నిర్మల్ కుమార్ గారికి ఉన్నటువంటి ఆ మంచి హృదయాన్ని బట్టి ఇలాగ ఎంతోమందికి ఈ న్యూట్రిషియస్ ఫుడ్, పౌష్టిక ఆహారము ఇవ్వడంలో మాత్రమే కాకుండా వారి కాళ్ళ మీద వారు బ్రతకడానికి వారికంటూ కొంత సహాయాన్ని అందించి వారికి కావలసినటువంటి ఆ రవాణా సౌకర్యమునకు కావలసినటువంటి, వారి వ్యాపారమును కావలసినటువంటి తోపుడు బండ్లను కూడా ఇస్తూ వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా చేయడం అన్నది చాలా గొప్ప విషయం, ఎవరు చేయలేనటువంటి విషయం. అలాంటి కార్యక్రమాలు ఆయన తన మనస్ఫూర్తిగా తనకున్నటువంటి దానిలో ఆయన పేదలకు ఖర్చు పెడుతూ, వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహారం ఇస్తూ, చిన్న బిడ్డలకు అన్ని విధాలా సహాయపడుతూ ఈ కార్యక్రమం చేస్తున్నారు. మరి దాతలు ఆయనతో కూడా కలిసి మీరు సహకరించగలిగితే ఇంకా బృహత్తరమైనటువంటి కార్యాలు చేయగలరని నా విశ్వాసము. అలా మరి దాతలు ముందుకు రావాలని నేను కోరుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి ఈ ABIDINC,HOPE ట్రస్ట్ అధినేత అయినటువంటి రెవరెండ్ డాక్టర్ నిర్మల్ కుమార్కి నా మనస్ఫూర్తిగా నా ఆశీస్సులను తెలియజేస్తూ ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.